ఒకప్పుడు ఒక అందమైన అడవిలో అనేక జంతువులు సంతోషంగా జీవించేవి. ఆ అడవిలోని అందరికీ ఎంతో ఇష్టమున్న ఒక పెద్ద ఏనుగు ఉండేది.
శుభోదయం గజు అన్న.
శుభోదయం చిన్నపిట్ట. ఈ రోజు ఎలా ఉంది?
చాలా బాగుంది గజు అన్న. నువ్వు ఉంటే అడవిలో ఎప్పుడూ ఆనందమే.
<laughs> అందరూ సుఖంగా ఉండటం నాకు సంతోషం.
ఒకరోజు ఆ అడవిలో వేసవి బాగా మండింది. చెరువులు ఎండిపోయాయి. నీరు దొరకక జంతువులంతా బాధపడసాగారు.
అయ్యో, నీరు లేదు, దాహం వేస్తోంది.
మా పిల్లలు కూడా దాహంతో ఉన్నాయి గజు అన్న.
ఇది చాలా భయంకరం. మనం ఏదైనా చెయ్యాలి. నీరు కనుక్కోకపోతే మనం బ్రతకలేం.
గజు అన్న నీరు వెతకాలని నిర్ణయించుకొని బయలుదేరాడు. తన పొడవైన తొండంతో గాలిని వాసన చూశాడు. దూరంగా కొండవైపు నీరు వాసన వచ్చినట్టు అనిపించింది. వెంటనే ఆ దిశగా నడవడం ప్రారంభించాడు. దారిలో అతన్ని చూసిన చిన్న జంతువులు ఆశతో అడిగాయి.
గజు అన్నా, నీరు దొరికిందా? మాకు చాలా దాహంగా ఉంది గజు అన్నా.
ఇంకా వెతుకుతున్నా పిల్లలు, కానీ దొరుకుతుంది. మనం ప్రయత్నం ఆపకూడదు.
చాలా దూరం నడిచిన తర్వాత గజు అన్న చివరికి ఒక పాత చెరువును కనుగొన్నాడు. కాని అందులో కొంచెం మాత్రమే నీరు ఉంది. అది అడవికి చాలదని అతనికి తెలిసింది.
ఇది చాలదు, ఇంకొంచెం నీరు బయటకు రావాలి.
దయగల గజు అన్న తన తొండంతో ఒక చిన్న కాలువ త్రవ్వాడు. చెరువులోంచి నీరు బయటకు వచ్చి చుట్టుపక్కల నేల తడవడం ప్రారంభమైంది. గజు అన్న ప్రయత్నం వల్ల అడవిలో మళ్లీ జీవం పుట్టింది. నిజమేమిటంటే మనం ప్రయత్నం ఆపకపోతే విజయం తప్పదు. నీటి వాసనకు పిచ్చుకలు, జింకలు, కుందేళ్లు గుంపుగా చేరాయి. జీవం తిరిగి అడవిలోకి వచ్చింది. జంతువులందరూ ఆనందంతో కేరింతలు కొట్టాయి. గజు అన్న శ్రమ ఫలించింది.
మనకు నీరు దొరికింది అంటే అది ఒక్కరి కోసం కాదు, అందరి కోసం.
ఒకరోజు వర్షం కురిసిన తరువాత అడవి చుట్టూ నేల తడిగా మారింది. పొదల మధ్య చిన్న జింకక నడుస్తూ పోతోంది.
ఆ చిన్న జింక అనుకోకుండా నీరు తాగడం కోసం తడిమట్టిలో కాలు వేసింది. మట్టి చాలా బిగుసుకుపోయి బయటికు రాలేకపోయింది. దయచేసి ఎవరైనా సహాయం చెయ్యండి అని అరుస్తుంది. జింక కేకలు విన్న గజు అన్న వెంటనే పరుగెత్తి వచ్చాడు. తన తొండం ఎత్తి జాగ్రత్తగా దగ్గరికి వెళ్ళాడు. గజు అన్న తన సుందం పొడిగించి జింకను నెమ్మదిగా లాగాడు. మట్టిలోంచి బయటికి తీయగానే మట్టి చిందర వందరగా ఎగిరింది.
ధన్యవాదాలు గజు అన్న, నేను ఎప్పటికీ నీ సహాయం మర్చిపోను.
ఆ రోజు నుండి జింక గజు అన్న మంచి స్నేహితులయ్యారు. అడవిలో ప్రతి ఒక్కరూ గజు అన్న దయను మెచ్చుకున్నారు. కొన్ని రోజుల తరువాత అడవిలో వేటగాడు వలవేయడానికి వచ్చాడు. అతను గజు అన్న పాదముద్రల వెంట వెళ్ళి వలవేశాడు. గజు అన్న వలలో చిక్కుకున్నాడు. అడవంతా ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. గజువారిగా నిశ్శబ్దమైంది.
అయ్యో, ఇది ఏమిటి? నేను చిక్కుకున్నానా?
జింక అది చూసి భయపడింది. కాని వెంటనే తన స్నేహితులను పిలిచింది. పిచ్చుకలు, కోతులు, నక్కలు అందరూ వచ్చారు. స్నేహితులంతా కలిసి వలతాడు కొరికారు. కట్టటలు ఒక్కొక్కటిగా తెగిపోయాయి. చివరకు గజు అన్న బయటికి వచ్చాడు. అతని ముఖంలో ఆనందం, కృతజ్ఞత మెరిసింది. స్నేహమనేది ఇదే కదా. నేను చేసిన సహాయం మీరు నాకు తిరిగి చేశారు.